సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఊహించని విధంగా ఫలితాలు రావడంతో టిడిపి శ్రేణులు అంతు చిక్కని ఉత్సాహంతో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా దంపూరు గ్రామంలో సైకిల్ మీద ర్యాలీగా తిరుగుతూ బాణసంచార కాలుస్తూ టిడిపి జనసేన నినాదాలతో గ్రామం అంతా విజయోత్సవ ర్యాలీని నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు.
అనంతరం నాయకులు మీడియా సమావేశం నిర్వహించి గడిచిన ఐదు సంవత్సరాలలో ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి గ్రామాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లాంటివి ఎక్కడ చేయలేదని, ప్రజలు చైతన్యవంతులు కనుక ఈ వైసీపీ ప్రభుత్వానికి ఓట్లతో బుద్ధి చెప్పారని అన్నారు. మా దంపూరు గ్రామంలో గత టీడీపీ ప్రభుత్వంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసిన అభివృద్ధి పనులు తప్ప ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదని అన్నారు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, మా ఎమ్మెల్యేతో కలిసి మా గ్రామ అభివృద్ధి చేసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో దూది విజయరాఘవ్, చేపూరు రాంప్రసాద్, మావిల భార్గవ్, మావిల రమేష్, మోహన్, జనార్దన్, అనిల్, టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలకి అందరికీ నమస్కారం. బంపర్ మెజార్టీతో మన నారా chandrababu naidu గారిని, pwankalyan గారిని గెలిపించినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన దంపూరు గ్రామంలో కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయినాయి. ఏదో చేసామని చెప్పుకున్నా అవన్నీ చేసింది ఏం లేదు. ఇప్పుడు అంతకుముందు గతంలో జరిగిన పోలంరెడ్డి ప్రభుత్వంలో చేసినవన్నీ ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలో మేము చేసుకుంటామని మేడం గారికి సహకారంతో చేసుకుంటామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము.
మేడం మేడం సహకారంతో
అదేవిధంగా ఈ మధ్య ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొంతమంది మన దంపూరు గ్రామంలో కొంతమంది మాట్లాడడం జరిగింది. ఐదు సంవత్సరాలు కనపడలేదు, కోటీశ్వర్లు కోట్లు పడగెత్తనంలో వచ్చారు, ఇటు వచ్చి ఇటు వెళ్ళిపోయారు అని చెప్పడం జరుగుతుంది.
అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోయారు
ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోయారంటే మన ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఎన్నిసార్లు వచ్చారు మన దంపూరు గ్రామానికి, మన ఊరికి ఎన్నిసార్లు వచ్చారు, మనకి ఏమేమి పనులు చేశారో ఒకసారి మీరు తెలుసుకోవాలా
ఎంత మాత్రం అభివృద్ధి చేశాడు.
తెలుసుకోవాలా అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఓడిపోయిన తర్వాత కూడా ప్రతి అడుగు ప్రజ బాదుడే బాదుడు కార్యక్రమానికి గౌరవ సభకైతేనేమి, ప్రతి అడుగు ప్రజల కోసం అయితే దినేష్ రెడ్డి గారు చేపట్టిన పథకాలు అన్నిటికీ ప్రతి ఒక్కదాన్ని నాలుగు సార్లు ఐదు సార్లు దంపూరు గ్రామానికి రావడం జరిగింది. అదే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎన్నిసార్లు వచ్చారో, మొన్న ఓట్లు ఎలక్షన్ అప్పుడు వచ్చి ఆయన ఎన్ని గొంతులు తిరిగిపోయాడో ఒకసారి తెలుసుకోవాలి వాళ్ళందరూ. దాని గురించి ఏంటంటే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మన దంపూరు గ్రామానికి
ఈ వైసీపీ వచ్చిన కాడి నుంచి అభివృద్ధి అంటూ ఏమి లేదు. ఏదో డబ్బులు పంచుకోవటాలు చేసుకోవటాలు తప్ప గ్రామ అభివృద్ధి ఏమి లేదు. ఈ పంచాయతీ వచ్చినా కానీ ఇరగదీసింది ఏమీ లేదు. మొత్తానికి గ్రామంలో పదిహేను సంవత్సరాల నుంచి మన హరిజనవాడ దాకా ఊరు దగ్గర నుంచి కాలువ పారుదల కాలువ కూడిపోయి పంటలు పండేదానికి నీళ్లు ఇబ్బంది పడతా ఉంటే దాన్ని సిమెంట్ కాలువ చేయమని ఈ ఎమ్మెల్యేని పదే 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 మూడు సార్లు అడిగితే, అన్నా నువ్వు అడగవాకు, నువ్వు మనం చేస్తాను, నువ్వు అడగవాకు పది మందిలో చేస్తానని కూసినోడు ఒక్క పని కూడా చేయలే.
సంవత్సరాల పంచాయతీ కూడా.
ఆ గ్రామంలో ఆ కేంద్రమైన ఆయన మోడీ గారు ఇచ్చిన బట్టి ఆ సిమెంట్ రోడ్లు ఆయన వేసాడు. ఈయన చేసింది బొక్కలే. ఆయన ఆయన వేమిరెడ్డి ఇచ్చిన ఈ వాటర్ పథకాలు తప్ప ఈయనేమీ చేయలే. నేను చేశాను నేను చేశాను చెప్పుకోవడం కానీ ఏమీ చేసింది ఏమి లేదు.
ఆయన సంపాదించుకునే చూసుకున్నాడు తప్ప ఏం చేస్తాడు, నాకు డబ్బు ఉంది ఇక్కడ కొనేస్తా ఉన్నాడు. పాపం కొన్నాడు, అయినా ప్రయోజనం కాల. చేయాల్సిన పనులు బాగా చేశారు, అందరూ ఆలోచించారు, అందరూ చూశారు, నీ తత్వాన్ని గమనించారు. నువ్వు ఎవరిని ఉండించుకోవాలో ఎవరు పోగొట్టుకోవాలో నీ వ్యవహారం ఏందో అంతా అర్థం చేసుకొని నీకు తగిన బుద్ధి చెప్పారు.
ఇప్పుడు వచ్చిన మా ప్రభుత్వం.
ఈ మెజార్టీతో గెలిచారు, ఆమెకు మా అభినందనలు తెలుపుతున్నాము. కానీ ఆమె కూడా అభివృద్ధి పనులు అనేది గమనించి మేము అనవసరమైన ఏమి చెప్పము, గ్రామం సంబంధించినవి చెప్తాము. అన్నిటి కూడా ఆమెను పట్టుకొని మేము మా గ్రామాన్ని మళ్ళీ అభివృద్ధి ప్రథంలో తీసుకొచ్చి సక్రమంగా ఏ వసతులు ఏమి ఉన్నాయో అవన్నీ చూసుకొని అన్నీ చేయించుకుంటాం.